సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్‌లో నిర్మాణంలో ఉన్న ఓ నూతన భవనంపై నుంచి ప్రమాదవశాత్తు జారి కింద పడ్డారు భార్యాభర్తలు. భర్త గిరి అక్కడికక్కడ మృతి చెందగా భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. రెండవ అంతస్తులో పనులు చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. భార్య లక్ష్మమ్మ పరిస్థితి విషమంగా ఉంది. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది లక్ష్మమ్మ. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు గోపాలపురం పోలీసులు.
అంతే.
కట్టారు
వాళ్ళే పని పని మొత్తం వాళ్ళే చేస్తారు. ఇంకా వేరే వాళ్ళు చేయరు. వాళ్ళు ఇద్దరు పిల్ల భార్య భర్తలు చేస్తారు.
కొంచెం ఓనర్ డీటెయిల్స్, ఓనర్ ఈడ గల్లీలో ఉంది సార్ ఇల్లు ఇది. ఈయన మన ముంగడికి వచ్చినాక ఈ గల్లీలోకి సంతోష్ మాత టెంపుల్ పోతామా, ఆ గల్లీలో.
ఓనర్ నంబర్ ఆయన నంబర్ ఇవ్వలేదు నాకు ఫోన్ నంబర్.
ఓనర్ నంబర్ ఇవ్వకుండా ఏమైనా అయితే ఓన్లీ ఫోన్ చేస్తావు?
ఈ మేస్త్రి నంబర్ ఉంది.
మేస్త్రి నంబర్
సరే, మేస్త్రి నంబర్ ఇది.
మేస్త్రి నంబర్ ఫోన్ చేస్తాను. ఏం చేస్తాను, టైం కాదు సార్, ఏం చేస్తాను? ఓలాలో పని చేసేటోళ్ళేనా? ఇలా పని చేసేటోళ్ళేనా? ఏ నుంచి పడ్డారు?
అవి మేస్త్రి దగ్గర మస్తు రోజులు అయింది, ఒక 10-15 ఏళ్ళు చేయబట్టి.
ఆహా, ఎక్కడి నుంచి ఉంటారు? పైన ఫస్ట్ ఫ్లోరా? ఆహా, నాలుగు ఫ్లోర్ నుంచి ఉంటారు. కింద ఏడ పడ్డారా?
వాచ్మెన్.
ఆహా, ఎక్కడ ఉంటారు? కింద ఇక్కడనేనా?
పక్కకు ఉంటాడు కానీ ఇంట్లోనే ఉంటాడు. రూమ్.